పెద్దవడుగూరు మండలం ఆవులాంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు TPR memorial TCSR bulls Venkatasai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5539 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కమాండ్ మోరంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరంగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5319 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతిని, మూడో బహుమతి సాధించిన వారు గుండం చెన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5106 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమాండ్ ఎం జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4593 అడుగుల 1 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు కట్టెల అరవింద్ గారు, యాపతిన గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్ మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతి సాధించిన వారు తుప్పా వెంకిరెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కమాండ్ నారాయణ గారు, కొప్పలకొండ గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 3956 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతి సాధించిన వారు సిద్ధేశ్వర స్వామి ఆశ్రతు
కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 3783 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతి సాధించిన వారు రాజగోపాల్ గారు, సోమలదొడ్డి అండ్ కమాండ్ జేసీబీ కార్తిక్ గారు, కనకానిపల్లి గ్రామం, సత్యసాయి జిల్లా వారి జత 2985 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతి సాధించారు. 10వ బహుమతి సాధించిన వారు జేసీబీ కార్తిక్ గారు, మూత్తాపురం గ్రామం, కనకానిపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి 10వ బహుమతి సాధించాయి.
బహుమతులు ఉన్నాయి. 11వ దాంట్లో కూడా కన్సోలేషన్ కింద 3000 రూపాయలు ఇస్తున్నారు. 11వ ప్రైజ్.
11వ బహుమతి సాధించిన వారు కందనాల వెంకటేశ్వర రెడ్డి గారు, అయ్యవారిపల్లి, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా కమాండ్ స్వాతిక్ రామ్ గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారు.
వారికి కూడా 11వ ప్రైజ్ కింద కన్సోలేషన్ బహుమతిగా 3000 రూపాయలు.